I T రంగానికి హైదరాబాద్ బేస్ అయితే ఆ హైదరాబాద్కి బ్రాండింగ్ తీసుకొచ్చిన వ్యక్తి మన కేటీఆర్. విలువలతో కూడిన రాజకీయాలు చేసే ఉన్నతమైన వాడు. గత పదేళ్లలో హైదరాబాద్ కనీ విని ఎరుగని రీతిలో అభివృద్ధి చూసిందంటే దాని వెనకాల ఉన్న వ్యక్తి కేటీఆర్. ప్రకృతి విపత్తులు, కరోనా లాంటి సమస్యలు వచ్చి ప్రపంచమంతా అతలాకుతలమైంది. కానీ హైదరాబాద్ మాత్రం వెనకడుగు వెయ్యలేదు, ముందుకు సాగుతూనే ఉంది. అంటే వెనక ఉండి నడిపించిన వ్యక్తి మన కేటీఆర్. ఎన్నో వ్యక్తిగత సహాయాలు, ఎన్నో ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయాలు, ఇక ట్విట్టర్లో చేసిన సహాయాలకైతే లెక్కే లేదు. పదవులొస్తే ఏ నాయకుడికైనా పేరొస్తుంది, కానీ పదవికి పేరు తెచ్చిన నాయకుడు మన కేటీఆర్. ఎందరో ఇంటర్నేషనల్ డెలిగేట్స్ తో సత్సంబంధాలు కలిగి ఉండి హైదరాబాద్ ని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి మన కేటీఆర్. ఈ రోజు అటువంటి వ్యక్తి పైన ఈ కాంగ్రెస్ నాయకులు చిల్లర ఆరోపణలు చేస్తున్నారు.
ఫోన్ ట్యాపింగులు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటారో, ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా వినాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసింది.
telangana అభివృద్ధి, హైదరాబాద్ ప్రగతిని సాధించడంలో బిజీగా ఉండే వ్యక్తి కేటీఆర్ కి ఫోన్ ట్యాపింగ్ చేసే తీరిక ఎక్కడ ఉంటుంది?
వాళ్ళు రాజకీయం కోసం ఇంత దిగజారుతుంది, కాంగ్రెస్ దిగజారుతుంది. ఫస్ట్ టైం కాదు వీళ్ళు. వీళ్ళ కాంగ్రెస్ యొక్క నేచర్, కాంగ్రెస్ యొక్క దౌర్భాగ్యపు ఆలోచన. సో ఆ దౌర్భాగ్యం తప్పితేమో దీంట్లో అసలు నిజాయితీ లేదు.
కాంగ్రెస్ నాయకులంటేనే చిల్లర వ్యక్తులు అనే పేరుంది. దానికి తగ్గట్టుగానే ఈ రోజు మీరు చేసే చిల్లర ఆరోపణలు మీ దిగజారుడుతనానికి నిదర్శనం. ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకొచ్చి వాటిని నెరవేర్చలేక ప్రజలను మభ్యపెట్టేందుకు కేటీఆర్ పైన ఆరోపణలు చేసి హామీల అమలును పక్కదోవ పట్టిస్తున్నారు. పనిచేయడం చేతకాని కాంగ్రెస్ నాయకులు పనిగట్టుకుని దుష్ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు. నిజంగా మీకు దమ్ముంటే పనిచేసి చూపించండి, ప్రజలకు మంచి చేసి చూపించండి, ఇచ్చిన హామీలను నెరవేర్చి చూపించండి. అంతేగాని లత్కూరు పనులు, చిల్లర ఆరోపణలు చేసి telangana కీర్తిని భ్రష్టు పట్టించకండి. కొండ మీదికి రాయి విసిరితే కొండకు చేట, ఆకాశం మీదికి ఉమ్మేస్తే తిరిగి మొహం మీద పడుతుంది. కాంగ్రెస్ నాయకులారా, మీరు ఇలాగే చిల్లరగాళ్లలా వ్యవహరిస్తే మిమ్మల్ని ప్రజలు మూసీ నదిలో తొక్కేయడం గ్యారంటీ.